ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఫిబ్రవరి నెలలోని ద్వాదశ రాశుల్లో కుంభరాశి వారికి ఈ మాసం అంతా ఏ విధంగా ఉండే అవకాశం?
తప్పకుండా అమ్మ. కుంభరాశి అనగానే మనకి ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు మనకి ఈ నక్షత్రాలన్నీ మనకి కుంభరాశిలోకి వస్తాయి. ఈ రాశి వారికి మటుకు కొంచెం కష్టకాలం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా గురుబలం లేకపోవడం, గురువు తృతీయ స్థానంలో ఉన్నాడు, ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉండడం, నెక్స్ట్ రాహు ద్వితీయ స్థానంలో ఉండడం, అష్టమ స్థానంలో కేతు ఉండడం. ముఖ్యంగా వాక్కు స్థానం అంటే ద్వితీయ స్థానం అండి. ద్వితీయ స్థానాన్ని వాక్ స్థానం, కుటుంబ స్థానం, నేత్రస్థానం, ధనస్థానం అంటారు. సో అలాంటి స్థానంలో రాహు ఉండడం చేత అనుకోకుండా మనం ఏదో ఒక మాటలు ఎవరెవరిని అంటాం అంటాం కాదు.
మనమే అంటాం, పడడం కాదు. సాధారణంగా చూడండి, కొన్ని కొన్నిసార్లు మనం పడాల్సి వస్తుంది, ఇప్పుడు మనమే అనాల్సి వస్తుందా?
అవును, ఇది మామూలుగా కుంభరాశి వారు ఆల్రెడీ పడుతున్నారు, వీళ్ళు అనుకోకుండా అంటున్నారు కూడా. ఎందుకంటే వా రెండు వైపులు, ఎందుకంటే ఏలినాటి సినిమాలో అని పడతారు, వాక్ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి మనం అంటాం.
రెండు వైపుల నుంచి ఇబ్బంది ఉంది,
మనం చిన్నగానే మామూలుగానే అంటాం, అది పెద్దగా అయిపోతుంది.
ఇబ్బంది కలిగించే అంశమే,
ఎందుకంటే వాక్ స్థానంలో రాహు ఉండడం చేత వాక్కుకు ప్రాబ్లం. కుటుంబ స్థానం కూడా ద్వితీయమయ్యాడు, అక్కడ కూడా అదే సేమ్ రాహు ఉన్నాడు కాబట్టి కుటుంబంలో చిన్న చిన్న కలహాలు. ధనస్థానం కూడా అదే ద్వితీయ స్థానం, అక్కడ కూడా రాహు ఉన్నాడు కాబట్టి ధనానికి కొంచెం ఇబ్బంది కలగడం. నేత్రస్థానం కూడా అదే ద్వితీయ స్థానం, అక్కడ రాహు ఉన్నాడు కాబట్టి కళ్ళకి ఏమైనా ప్రాబ్లం లేదంటే అనారోగ్యం చేయడం ఓవరాల్గా బాడీలో ఎక్కడైనా సరే. ఇది కాకుండా అష్టమ స్థానంలో కేతు ఉండడం చేత చిన్న చిన్న యాక్సిడెంట్స్ జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. మనకైనా జరగచ్చు, మన బండికైనా జరగచ్చు, మన బండిని ఎవరైనా గుద్దచ్చు. కొంచెం వెహికల్ డ్రైవింగ్ జాగ్రత్తగా చేయాలి, మాట అదుపులో ఉంచుకోవాలి, మౌనంగా ఉండాలి. ఎక్కువగా ఎవరిని ఎవరితోనైనా కలిసిపోయి వాళ్ళతో ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఒకళ్ళతో మనం మాట్లాడతాం వేరే వాళ్ళ గురించి, మనం ఏమనుకుంటాం మనకి వాడు శత్రువు అనుకుంటాం, ఎవడి గురించి అయితే చెప్తున్నాం, కానీ వాడు మనం ఎవడైతే చెప్తున్నాం వాడికి వాడు మిత్రుడు అయ్యి ఉండొచ్చు. సో ఇది అనుకోకుండా ఇన్నాళ్ళు బాగానే నడుస్తుంది, కరెక్ట్గా వేరే మన టైం బాగాలేదు కాబట్టి వీడు ఆ వాడి మిత్రుడు చెప్తాడు మనకి ఎవడైతే శత్రువు, అప్పుడు అనవసరమైన అనర్థాలు జరుగుతాయి. ఇది ఆఫీసులో అవ్వచ్చు, కొలీగ్స్ మధ్యన అవ్వచ్చు, ఆఫీసర్తో అవ్వచ్చు, ఇంట్లో వాళ్ళతో అవ్వచ్చు, బంధువులతో అవ్వచ్చు.
ఎవరితోనైనా కావచ్చు.
అంటే మౌనంగా ఉండడం ఉత్తమం. ఈ ఏలినాటి సినిమాలను ముఖ్యంగా పనులన్నీ ఆలస్యంగా అవడం, ఈరోజు జరగాల్సిన పని వారం తర్వాత అవడం. అలాగే ముఖ్యంగా కుంభరాశి వారికి బద్ధకం ఎక్కువగా ఉంటుంది. సో ఆ బద్ధకం ముందుగా తగ్గించుకోవాలి. అలాగే దైవబలం తక్కువగా ఉంది కాబట్టి దైవ నామస్మరణ ఎక్కువ చేయడం, దైవ కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇవన్నీ చేస్తే కూడా కొంచెం గురుబలం పెరుగుతుంది. ఇది కాకుండా ముఖ్యంగా అదృష్టకారకుడు, యోగకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహమైన కుంభరాశికి శుక్రుడు వచ్చి వ్యయ స్థానంలో ఉన్నాడు. కాబట్టి అదృష్టం కూడా ప్రస్తుతం ఈ నెలకైతే మటుకు థర్టీ పర్సెంట్ ఉంది. దైవబలం లేదు, అదృష్టం లేదు, హార్డ్ వర్క్ మటుకు రాశ్యాధిపతి రాశిలో ఉన్నాడు కాబట్టి కొంచెం హార్డ్ వర్క్ పర్వాలేదు, ఒక అరవై పర్సెంట్. కాబట్టి నన్ను అడిగితే మౌనంగా ఉండడం ఉత్తమం.
అక్కర్లేని వాటి జోలికి వెళ్ళకపోవడం ఉత్తమం. అలా ఎన్నో ఎన్నంటే ఇంకా ఎన్నైనా చెప్పచ్చు అన్నమాట. సో వెహికల్ డ్రైవింగ్ జాగ్రత్తగా, డబ్బులు పెట్టుబడి జాగ్రత్తగా, ఎవరికైనా డబ్బులు ఇస్తే కనుక తిరిగి రావు. సో ఇలాంటివన్నీ చాలా ఉన్నాయండి. సో కాబట్టి కొంచెం మౌనంగా ఉంటే మనకి ప్రశాంతంగా ఉంటుందని మనం అనుకోవచ్చు.
గురుబలం సరిగ్గా లేదు అంటున్నారు, ఎంతవరకు నిజమంటారు?
ముఖ్యంగా గురుబలం అంటే మనం ఇందాక చెప్పుకున్న మన రాశి నుంచి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో గురువు ఉన్నప్పుడే గురుబలం అంటారు. దాన్ని సంవత్సర కాలం పాటు గురుబలంగా తీసుకోవాలి. ఈ రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడే మనకు అన్ని శుభకార్యాలు జరుగుతాయి. చెప్పకండి, ఉన్నత ఉన్నత చదువు రావడం, ఉన్నత చదువు అయిపోవడం, సర్టిఫికేట్ రావడం, ఫస్ట్ జాబ్ రావడం, ప్రమోషన్స్ రావడం, వివాహం అవడం, సంతానం కలగడం, ఫారెన్ వెళ్ళడం, గృహం రావడం, వాహనం రావడం, బంగారం కొనడం, ఇలాంటి మే మెయిన్ శుభ ఫలితాలు అన్నీ కూడా మన రాశి నుంచి గురుబలం ఉన్నప్పుడు అంటే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానంలో ఉన్నప్పుడే జరుగుతాయి. అంటే ఇప్పుడు తృతీయంలో ఉంది. తృతీయం తర్వాత చతుర్థం, పంచమం రావాలంటే ఇంకా రెండు వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది. కాబట్టి ప్రస్తుతం గురుబలం లేదు కాబట్టి మనం మామూలుగా మిశ్రమంగా ఉండి ఇంకొంచెం హార్డ్ వర్క్ చేసుకోవాలంతే, అంతకని చేసేదేం లేదు ప్రస్తుతానికి. కానీ తృతీయ స్థానం అనేది ఏంటంటే జనాల సహాయ సహకార స్థానం. కాబట్టి ఒక్క అడ్వాంటేజ్ ఏంటంటే తృతీయంలో ఉన్నందుకు జనాల నుంచి మటుకు సహాయ సహకారాలు పొందేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంది. అది వ్యాపారస్తులకైతే కొంచెం ఉంటుంది. ఉద్యోగస్తులకి జనాల సహాయ సహకారాలతో సంబంధం ఉండదు. అంటే ఎవరైతే మీరు సొసైటీతో, పబ్లిక్తో మీరు టచ్ ఉండే జాబులు ఉన్నాయో, మార్కెటింగ్ కానివ్వండి, అంటే వ్యాపారం కానివ్వండి, వాళ్ళకి సహాయం ఉంటుంది, సహకారాలు ప్రజల నుంచి. మామూలు ఉద్యోగస్తులు డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్తారు, ఇంటికి వస్తారు, వాళ్ళకేం ఉండదు. కాబట్టి ఆ ఫీల్డ్స్లో వాళ్ళకి ఉపయోగ ఉపయోగకరంగా ఉంటుంది, కానీ మామూలు వాళ్ళకి ఏమి ఉండదు.
మరి ఆర్థికంగా ఈ నెలలో ఎలా ఉండే అవకాశం ఉందంటారు?
ఆర్థికంగా మటుకు చాలా కష్టం అండి. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు, తల్లిదండ్రులు, అయితే ఈ రాశి వాళ్ళు ఎవరెవరికి అనారోగ్యం చేయడం, డబ్బులు ఖర్చు అవ్వడం, బంధువులతో ఇల్లంతా కూడా కళకళలాడుతూ ఉంటుంది. ఏదో ఒక విధంగా పేరు చెప్పి వస్తారు, పడితేనే ఖర్చు.
ఖర్చు అవుతూనే ఉంటుంది.
వాళ్ళు వన్ వీక్ ఉన్నారంటే చాలా అయిపోయింది. ఈ సిటీలో మీరు వాళ్ళకి భోజనం పెట్టి లేదా బయట తినిపించి ఇవన్నీ తిప్పించారంటే చాలా అయిపోయినట్టే.
రైట్.
కాబట్టి అలా ఖర్చు అవుతుంటుంది. అలాగే వృధా ఖర్చు ఉంటాయి. అదేకాకుండా ఎవరో డబ్బులు అడుగుతారు, అది ఇవ్వాల్సి వస్తుంది. అప్పులు వాళ్ళ పెడత తప్పదు, షూరిటీస్ పెట్టకూడదు, స్పెక్యులేషన్స్ వాళ్ళకి వెళ్ళకూడదు. ఇన్ని ఇబ్బందులన్నీ ప్రస్తుతం అనుకోకుండా కుంభరాశి వారికి వచ్చి పడ్డాయి. మొత్తం పన్నెండు రాసుల్లో ఎక్కువగా కష్టపడేది పాప కుంభరాశి వారే అని చెప్పుకోవాలి.
ఎంత లాంగ్ పీరియడ్ కూడా ఉంది కదండి,
లాంగ్ పీరియడ్ ఉంది అంటే కనీసం గురుబలం రావాలన్నా మనకి ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ పడుతుంది. అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ దాకా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఉన్నాయి
ఇబ్బందులు ఉన్నాయి. సో ఒక రకంగా చెప్పాలంటే మధ్యలో పెట్టేసి చుట్టూరు శత్రువులు ఉన్నట్టే.
శత్రువులు. అలాగే శత్రువులు కూడా పెరుగుతారు.
మరి ఎటువంటి పరిష్కారం?
వాళ్ళకి పరిష్కారాలు అంటే సేమ్ మనకి శనికి చెప్పే పరిష్కారాలు. ప్రతి శనివారం ఉపవాసం ఉండడం, వీలైతే ఒక శనివారం రోజు రక్తదానం చేయడం, ఆంజనేయ స్వామిని వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా పూజించడం, ప్రతిరోజు వీలైతే ఆంజనేయ స్వామి అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి స్తోత్రం చదువుకోవడం, బుధవారం రోజున శనివారం రోజున వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక ప్రదక్షిణాలు చేయడం, ఆయనకి అభిషేకంగా అర్చన కానీ చేయించడం, అలాగే మంగళవారం రోజున శనివారం రోజున ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయడం, అలాగే వీలైతే ఆయనకి వడమాల కానీ సింధూర పూజ కానీ తమలపాకు పూజ కానీ చేయించడం, ఇవన్నీ చేస్తే కొంచెం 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 ఇంపాక్ట్ తగ్గుతుందండి. టెన్ పర్సెంటే ఇంపాక్ట్ తగ్గుతుంది, హండ్రెడ్ పర్సెంట్ తగ్గదు. అందుకే ఇంకా వీలైతే ఇంకా ఉధృతంగా ఉందనిపిస్తే ఖచ్చితంగా శనికి పంతొమ్మిది వేల సార్లు జపం చేయించి నల్ల నువ్వులు రెండు వందల గ్రాములు దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
కానీ ఖచ్చితంగా ఈ పరిష్కార మార్గాలన్నీ పాటించాల్సిందే అండి, ఎందుకంటే కష్ట క్లిష్టమైన పరిస్థితుల్లోనే ఉన్నారు కాబట్టి
పాటించాలండి. ఎందుకంటే మీరు టెన్ పర్సెంట్ అయినా ఇబ్బందులు తగ్గాలంటే ఖచ్చితంగా పరిహారాలు పాటించాల్సి పాటించాలి.
ఎంతో కొంత తగ్గాలి అని అంటే. రైట్.
ఇది ఇంకొక్కళ్ళకి మటుకు ఏం కాదు, వాళ్ళ జాతకం తొంభై పర్సెంట్ ఇండివిజువల్గా బాగున్నప్పుడు ఈ ఇంపాక్ట్ అంతా థర్టీ ఫార్టీ ఉంటుంది. వాళ్ళ జాతకం నైంటీ పర్సెంట్ బాగుండాలి ఇండివిజువల్గా.
ఓకే.
వాళ్ళది బాగాలేదు మీడియంగా ఉంది, ఇది మీడియంగా ఉంది, రెండు కలిపి కొడతాయి అన్నమాట ఖచ్చితంగా.
ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి.
ఇప్పుడు ఈ కుంభరాశి ఇది ఉంది కాబట్టి ఇప్పుడు లాస్ట్గా ఏం చూడండి, ఇంకొక టెన్ పర్సెంట్ వాస్తు ప్రాబ్లం కూడా. ఇప్పుడు ఇప్పుడు ఏది ఎక్కడైతే ఉన్నారో ఆ ఇల్లు వాస్తు ప్రాబ్లం కూడా ఉంటూ ఉండదు. కానీ అందుకే వీళ్ళకి స్థానచలనం కూడా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇల్లు మారిపోతే బెస్ట్, ఉద్యోగం మారిపోతే బెస్ట్, ట్రాన్స్ఫర్ అయిపోతే బెస్ట్, వేరే ఊరు జాబ్ అయితే కూడా బెస్ట్.
సో అటు నుంచి ఇంకొక వైపుకి ఎటు వెళ్ళినా కాస్త మంచిగా ఉంటుంది.
ఫస్ట్ మనకి ఇల్లు మార్పు లేదంటే ఉద్యోగ మార్పు అయిపోతే ఫిఫ్టీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ తీరిపోతాయి కుంభరాశి వారికి. ముందు స్థానచలనం అవ్వాలి.
ఓకే గురువుగారు, ఫిబ్రవరి నెలలోని ద్వాదశ రాశుల్లో కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, అలానే చక్కటి పరిష్కార మార్గాలు అందించారు. ధన్యవాదాలండి.
నమస్కారం అమ్మ.